Sujitha tv telugu channel కి స్వాగతం. అల్లూరులో జన ప్రభంజనం. వేమిరెడ్డి కావ్య కృష్ణారెడ్డి ప్రచారానికి భారీగా తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలు. రోడ్ షోలో దాదాపు మూడు వేల మంది పాల్గొనడంతో జనసంద్రంగా మారిన అల్లూరు మండల కేంద్రం వెల్లువెత్తిన ప్రజాభిమానం. జై VPR నినాదాలతో మార్మోగిన రోడ్ షో అల్లూరు జన ప్రభంజనంగా మారింది. ఎటువైపు చూసినా ప్రజాభిమానం వెల్లువెత్తడంతో అల్లూరు మండల కేంద్రం దద్దరిల్లింది. నెల్లూరు పార్లమెంటు ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి రోడ్ షోలో దాదాపు మూడు వేల మంది నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొనడంతో రోడ్ షో సూపర్ హిట్ అయింది. ముందుగా అల్లూరుకు చేరుకున్న VPR కి, కావ్యకృష్ణారెడ్డికి, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్రకి, ఇతర ముఖ్య నాయకులకు మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. రోడ్ షో ఆద్యంతం అద్భుతంగా సాగింది. ప్రచార రథంపై ఎక్కిన వేమిరెడ్డి, కావ్యకృష్ణారెడ్డి, బీద రవిచంద్ర ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. సైకిల్ గుర్తుకు ఓటు వేయడం, వాటి యొక్క ఆవశ్యకతను వివరిస్తూ వెళ్లారు. ప్రచారంలో భాగంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ అల్లూరులో ప్రజల అభిమానం చూస్తుంటే చాలా సంతోషం వేస్తుందన్నారు. తనది సొంత ఊరు ఇందుపూరు అయినా అల్లూరుతోనే ఎక్కువ అనుబంధం ఉందని గుర్తు చేశారు. ఈ నియోజకవర్గంలో గత ఐదేళ్లుగా ఎలాంటి అభివృద్ధి జరగలేదని విమర్శించారు. ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి, సుకుమార్ రెడ్డి ఈ ప్రాంతాలను దోచుకోవడానికే కంకణం కట్టుకున్నారని చెప్పారు. వైసీపీ ప్రభుత్వంలో అల్లూరు ప్రాంతం పూర్తిగా వివక్షకు గురైందని అన్నారు. రాజుపాళెం నుంచి ఇసుకపల్లి వరకు ఉన్న పద్దెనిమిది కిలోమీటర్ల రోడ్డు దారుణంగా ఉందని, దాని గురించి పట్టించుకున్నవారే లేరన్నారు. కూటమి ప్రభుత్వం వస్తే వెంటనే ఈ రహదారిని బాగు చేయించి ప్రజల కష్టాలన్నీ తీరుస్తామన్నారు. అల్లూరు పట్టణంలో తాగునీటికి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, దాన్ని కూడా పరిష్కరించి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరు సరఫరా చేస్తామని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి అభివృద్ధికి కృషి చేసే తెలుగుదేశం పార్టీనే గెలిపించాలని కోరారు. యువతకు ఉద్యోగాలు రావాలన్నా, కావలి నియోజకవర్గం బాగుపడాలన్నా సీఎంగా చంద్రబాబు నాయుడిని ఎన్నుకోవాలన్నారు. అలాగే కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యేగా, తనను ఎంపీగా గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు VPR.
ఎన్నికల ప్రచారంగా ప్రచారానికి అల్లూరు రావడం, అల్లూరు హిందూపూర్ మా సొంతూరైనా అల్లూరే ఎక్కువ మేము ఉండింది చిన్నప్పుడు. అల్లూరికి చూస్తుంటే ఈరోజు ఎంత సంతోషం. ఈ జనం ఏంది, ఈ జనం ఎక్కడా కూడా చూడలే ఈ మధ్య కాలంలో. ఈ ఆనందం ఏంది, మీ అభిమానం ఏంది అల్లూరు అల్లూరు ప్రజలకి నా ధన్యవాదాలు. నేను ఒక్కటే మీకు చెప్పేది, పది సంవత్సరాలు మీరు చూసుంటారు ఇక్కడ ప్రభుత్వం ఎట్లుండిందో. ప్రభుత్వం కూడా కాదు, లీడరు. ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు బాగుండింది. ఆ తర్వాత మన వైఎస్ఆర్సీపీ రావడం, ప్రతాప్ రెడ్డి, సోకాల్డ్ సుకుమార్ రెడ్డి, ఆ సుకుమార్ రెడ్డి అనే అతను ప్రతాప్ రెడ్డి చెడగొట్టాడు. చెడగొట్టి ఇద్దరు కలిసి పరిస్థితులు తారుమారైన కావలి కాన్స్టిట్యున్సీలో. నేను ఒక్కటే చెప్పేది, ఈరోజు మీకు కృష్ణారెడ్డి గారు రావడం మీ అదృష్టం. ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది సైకిల్ గుర్తుకేసి కృష్ణారెడ్డి గారిని గెలిపించండి.
మనము ఫైనల్గా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ని మనం తెచ్చుకుంటేనే మనకి అభివృద్ధి. మీ అందరిని కోరుకునేది సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడిని గెలిపించాలి మనందరం. అట్టే కృష్ణారెడ్డి గారిని గెలిపించాలా, అట్టే నన్ను ఎంపీగా మీ అందరూ గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈ రోడ్లు దుస్థితి చూస్తుంటే దారుణంగా ఉండింది ఇప్పుడు రాజుపాలెం నుంచి అల్లూరికి. ఇవన్నీ కూడా మన ప్రభుత్వం వచ్చి ఖచ్చి వచ్చేది ఖచ్చితం. రాగానే ముందు ఈ రోడ్లు మరామత్తు కాదు, రోడ్లు కొత్త రోడ్లు వేయాల్సిందే. మరామత్తు చేసుకోవడం లాభం లేదు. అంతంత గుండెలు ఇప్పుడు వస్తుంటే చూస్తుంటే. సో అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు. మనందరము చంద్రబాబు నాయుడిని గెలిపించాలా, అభివృద్ధి చూడొచ్చు. మనం ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగస్థులం. ఎన్డీఏ, బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు ఈ కూటమితో మనకి ఆర్థికంగా బలం. మనకి ఢిల్లీలో వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం. మనం భాగస్థులుగా ఉన్నాం కాబట్టి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా మనకి అభివృద్ధికి సహాయం ఉంటుంది. మనం ముందుకు పోయేదానికి మంచి రోజులు చూస్తారు. మీ అందరికీ చెప్పేది ఒకటే, మనము ముందుకి మంచి రోజులు చూస్తాము. మీ అందరినీ సైకిల్ గుర్తుకేసి గెలిపించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.